Welcome to fair media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి సీరియస్ కానటువంటి అంశమే, కానీ సీరియస్ అంశమే. ఎందుకనంటే ఈ సీరియస్ కానటువంటి అంశము సీరియస్ అంశాలుగా మారి పోలీస్ కేసుల వరకు వెళ్ళి వ్యక్తిగతమైనటువంటి దూషణలకు పాల్పడుతూ తమ పేరు ప్రఖ్యాతి కోసం, వ్యూస్ కోసం తమ యొక్క యూట్యూబ్ ఛానల్స్ను ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇలాంటి ప్రమోట్ చేసుకున్నటువంటి వాళ్ళు ముఖ్యంగా బిలో థర్టీ ఇయర్స్ లేదా thirty five around thirty five years ఉండవచ్చు. వాళ్ళ యొక్క కంటెంట్ ఎవరికి ఉపయోగము అని కనుక చూస్తే ఈ సమాజంతో కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులతో కానీ, దేశానికి సంబంధించి కానీ, ఏ వర్గానికి కానీ ఎవరికీ ఉపయోగం లేకుండా టైం పాస్ కోసం మాత్రమే ఇటువంటి కంటెంట్ను క్రియేట్ చేస్తున్నారు. ఇటువంటి కంటెంట్ను క్రియేట్ చేసేటువంటి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అంటే డబ్బుల కోసం చేస్తున్నారు. డబ్బుల కోసం ఎంత కష్టపడితే డబ్బులు వస్తాయి. కానీ ఈ యూట్యూబ్ ఛానల్స్ ఈ యూట్యూబ్ ఛానల్స్ ద్వారా తమ యొక్క చెత్త, అనగా ఈ సమాజానికి అవసరము లేనటువంటి కంటెంట్ను ప్రొడ్యూస్ చేస్తూ లక్షలాది రూపాయలు సంపాదించి సంపాదిస్తూ వాళ్ళు ఏదో ఆదర్శవంతమైనటువంటి పని చేస్తున్నట్టు కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, లేదా విద్యార్థులకు కానీ సమాజంలో ముఖ్యమైనటువంటి ఒక సెక్షన్, ఏదైనా ఒక సెక్షన్ తీసుకున్నా, అమ్మాయిల విషయం తీసుకున్నా, విద్యా విషయం తీసుకున్నా, లేకుంటే కాలేజీల దుస్థితి తీసుకున్నా, ఆరోగ్య రంగము తీసుకున్నా, దేశంలో ఉన్నటువంటి సవా లక్ష రంగాలలో ఏ ఒక్క రంగానికి వర్తించనటువంటి కంటెంట్ను క్రియేట్ చేస్తున్నారు. కంటెంట్ను క్రియేట్ చేసి వాళ్ళంతటా వాళ్ళుగానే కాళ్ళపై నిలబడుతున్నారు, బ్రతకగలుగుతున్నారు. పది మందికో ఐదుగురికో వాళ్ళు ఉపాధి కల్పిస్తున్నారు. కానీ వాళ్ళ యొక్క కంటెంట్ ఎంతవరకు ఉంటుంది, దానికి ఆ కంటెంట్కు ఇష్టం ఉందా ఇష్టం లేదా అంటే వాళ్ళ యొక్క వ్యూస్, వాళ్ళ యొక్క సబ్స్క్రైబర్స్ మిలియన్స్లలో ఉంటున్నాయి. ఈ మిలియన్ల ద్వారా లక్షలాది రూపాయల డబ్బును కూడా యూట్యూబ్ అనగా గూగుల్, ఈ యొక్క యూట్యూబ్ అనేది సబ్సిడియరీ సంస్థ, దానికి సంబంధించి అమెరికా హెడ్ క్వార్టర్లో ఉంటుంది. ఇది ప్రమోట్ చేస్తున్నటువంటి కంటెంట్ ద్వారా తమ యొక్క లాభాన్ని ఆర్జిస్తుంది. తమకు వచ్చేటువంటి లాభంలోకి వెళ్ళి forty five percent forty eight percent ఈ యొక్క కంటెంట్ క్రియేటర్స్కు పంచుతుంది. అనగా ఇక్కడ ఇక్కడ గ్లో గ్లోబల్ లెవెల్లో చూసుకున్న ఈ యొక్క గూగుల్ యాడ్స్ ద్వారా మరియు ఈ యొక్క యూట్యూబ్ ద్వారా వీళ్ళు సంపాదించేదే ఉంటుంది, కానీ వీళ్ళు సంపాదించకుండా సొంత పైసలతోటి ఇచ్చినటువంటి దాఖలాలు అయితే కనబడదు. ఒక మాటలో చెప్పాలంటే ఈ యొక్క ఈ యొక్క యూట్యూబ్ యూట్యూబ్ ఈ యొక్క బిజినెస్ ఒక్క మాటలో చెప్పాలంటే నలభై ఐదు వేల ఐదు వందల కోట్లు ఇవి. ఇది టోటల్గా ప్రపంచవ్యాప్తంగా తమకు తమ యొక్క వాల్యూ, ఆ కంపెనీ నిర్వహించేటువంటి బిజినెస్ పరంగా చూసిన ఆ యొక్క లాభాలు ఎంత చేసుకున్నా కూడా, ఏ రకంగా ఉన్నా కూడా దాని వాల్యుయేషన్ ఇండియన్ రూపీస్లో చెప్పాలనుకుంటే forty five thousand five hundred rupees. అయితే ఈ యొక్క ఈ లెక్కకు అనగా డాలర్స్లో లెక్కేసుకుంటే నాలుగు వందల యాభై ఐదు బిలియన్ డాలర్లను ఎనభై ఏడు రూపాయలకు ఇంచుమించుగా ఇంచుమించుగా ఒక రెండు మూడు పైసలు తక్కువ ఉండవచ్చు ఈ వాటి రేటుకి. ఇప్పుడు నేను మీకు మీతో షేర్ చేసుకున్నటువంటి న్యూస్ టైం వరకు ఉన్నటువంటి డాలర్ మరియు రూపాయి మారకం విలువ ఎనభై ఆరు రూపాయల తొంభై నాలుగు పైసలు, అనగా ఆరు పైసల తేడాతో ఈ యొక్క గూగుల్ కానీ ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ ప్రపంచంలో ఉండేటువంటి వాళ్లకు ఇది పంచుతుంది, ప్లస్ భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళకు కూడా పంచుతుంది. ఈ యొక్క పంచడము అనేది ఈ సబ్జెక్టు ఈ గూగుల్ వాళ్లకు, గూగుల్ మేనేజ్మెంట్కు సంబంధం ఉండదు. మీరు ఎలాంటి కంటెంట్ వేసినా కూడా వాళ్ళ యొక్క కంటెంట్ అంటే అనగా వాళ్ళ యొక్క నామ్స్ ప్రకారంగా ఆ వాళ్ళు నిర్వహించేటువంటి కంపెనీ దాని యొక్క స్టాండర్డ్స్, ఆ యొక్క తీరు వాళ్ళు నిర్ణయించుకున్నటువంటి తమకు తాముగా నిర్ణయించుకున్నటువంటి రూల్స్, రెగ్యులేషన్స్, కండిషన్స్ను బట్టి వాళ్ళు డబ్బులు ఇస్తారు. కానీ కంటెంట్కు ఎలాంటి కండిషన్స్ ఉండవు. ఈ ఈ కండిషన్స్ లేనటువంటి కంటెంట్ క్రియేటర్స్ కానీ, లేకుంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, టాప్ యూట్యూబర్స్ అనుకున్నా కూడా వాళ్ళను ఎలా లెక్కిస్తున్నారు అంటే వాళ్లకు సంఖ్య ఎంత ఉన్నది అనేదే చూస్తున్నారు. అనగా ఇక్కడ క్వాంటిటీని చూస్తున్నారు, క్వాలిటీ ఉండడం లేదు. ఎగ్జాంపుల్గా చెప్పాలి అనుకుంటే ఈ యొక్క ఈ యొక్క పద్ధతులలో ఈ ఈ యొక్క గ్యాంబ్లింగ్ అనుకున్నా, లేకుంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఆన్లైన్ బెట్టింగ్స్ కానీ, ఆన్లైన్ బెట్టింగ్ కానీ, ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కానీ ఉన్నటువంటి పరిధులు ఏమిటి, పరిమితులు ఏమిటి భారతదేశంలో కనుక అనుకుంటే, వీటిని వీళ్ళు చేస్తున్నటువంటి యంగ్స్టర్స్ ఉద్యోగాలు లేవు, పని లేదు, పాట లేదు, కానీ పైసలు మాత్రం రా వస్తున్నాయి. కాబట్టి బాధ్యత లేనటువంటి పద్ధతులలో తమ కుటుంబాలకు కానీ తమ వ్యక్తిగత జీవితాలకు కానీ సంబంధం లేనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చి, అనగా అనవసరమైనటువంటి విషయాన్ని తెరపైకి తీసుకొచ్చి దాన్ని సోషలైజ్ చేసి దాన్ని టాప్ ట్రెండింగ్ ట్రెండింగ్ చేయడంలోనూ డబ్బులు సంపాదించడంలోనూ ఈ యూట్యూబ్ వలన వస్తున్నటువంటి అపఖ్యాతి కానీ ఖ్యాతి కానీ, అపఖ్యాతి వచ్చినా కూడా వాడికి ఖ్యాతిగానే కనబడుతుంది. ఖ్యాతి ఎట్లా మంచి పని చేస్తేనే ఖ్యాతి వస్తుంది. కానీ ఇప్పుడు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ చేసుకునేటువంటి పద్ధతి ఎలాగైతే ఉందో, ఆ ఒక్క యూట్యూబర్కి మరొక యూట్యూబర్కి మధ్యన కాంటెంట్ తేడా వచ్చినా కూడా, లేదా వాళ్లకు వాళ్ళు తమకు తాము నిర్ణయించుకున్నటువంటి అంశాలలో తమకు కాంపిటీటర్ ఎవడు, తమ కాంపిటీటర్ ఎవడుని పెట్టుకొని మనము ఆ టార్గెట్ చేసి మనం వాడికంటే అభివృద్ధి చెందాలి, వాడికంటే ఎక్కువ డబ్బులు సంపాదించాలి, వాళ్ళకంటే ఎక్కువ వ్యూవర్స్ను సంపాదించాలి, తమ తాము చేసినటువంటి వీడియోనే ట్రెండింగ్లోకి తీసుకురావాలి, పాపులారిటీ రావాలి అంటే ఒక మాట ఇక్కడ చెప్పుకోగలుగుతాము. ఒక సినిమా విషయానికే వస్తే దాంట్లో హీరో, హీరోయిన్, విలన్ ప్రధానమైన పాత్రలు ఉంటారు. ఈ జోకర్ గాళ్లతో గనక సినిమా తీస్తే సినిమాలు ఫ్లాప్ అవుతాయి. అట్లాగే యూట్యూబ్లలో కూడా కాంటెంట్ లేకుండా, అనగా ఈ కాంటెంట్ లేనటువంటి విషయాలలో ఏమొస్తున్నాయి ముఖ్యంగా అని అనుకుంటే, టైం పాస్ కోసం చేసేటువంటి వంటకాలు వస్తున్నవి. సరే, వంటకాలు కాబట్టి మన అక్క చెల్లెళ్ళు, అమ్మలు ఎవరైనా వంటకాలు చూస్తే చూడవచ్చు. జోక్స్, భార్య భర్తల మీద జోక్స్, భార్య మీద భర్త జోక్ చేయడం, భర్త మీద భార్య జోక్ చేయడం, మరియు పక్కింటోళ్లతోటి సంబంధాలు పెట్టుకోవడము, లేకుంటే లైవ్ ఇన్ రిలేషన్షిప్స్ గురించి చెప్పుకోవడము, ఇవన్నీ కూడా బాధ్యత లేనటువంటి కాంటెంట్ ఇప్పుడు యూట్యూబ్లోకి వస్తున్నందున ఈ వచ్చినటువంటి యూట్యూబ్ మామూలుగా వాటిని ప్రసారం చేయడమే కాకుండా వాటిపై వచ్చేటువంటి యాడ్స్లో fifty six percent fifty five percent సుమారు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. ఆ డబ్బులు తాను తీసుకొని మిగిలినటువంటి డబ్బులు ఈ యూట్యూబ్స్ పంచుతున్నటువంటి సందర్భం ఇక్కడ చూస్తున్నాము. అనగా భారతదేశంలో ఈ ఇలాంటి చెత్త యూట్యూబర్లు కూడా కొంతమంది మంచి యూట్యూబర్స్, మంచి యూట్యూబర్స్ అనగా దేశానికి ఉపయోగపడే, సమాజానికి ఉపయోగపడే, ప్రశ్నించే యూట్యూబర్స్ కూడా భారతదేశంలో కనీసానికి ఒక డెబ్బై నుండి వంద మంది ఉన్నప్పుడు ఈ వంద మంది కూడా నేషనల్ మీడియా సెటిలైట్ ఛానల్స్ వంద ఛానల్స్ను ఒకే సంస్థ మోడీ అండ్ కంపెనీ, మోడీ యొక్క అనుయాయులు అంబానీ కానీ అదానీ కానీ మరియు ఇతర వాళ్ళు కూడా ఆ యొక్క డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను మోడీ ప్రభావంలో కానీ మోడీ మిత్రులైనటువంటి అంబానీ అదానీల యొక్క ప్రమేయము లేకుండా ఈ వందలో డెబ్బై ఎనభై తొంభై వరకు కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ కంటెంట్ మాత్రమే ఈ యొక్క మీడియాలో ప్రసారం చేస్తున్నందువలన ఒక యూట్యూబ్ ఛానల్ ఎన్డీటీవీ తీసుకుంటే ఎన్డీటీవీని లో ఉన్నటువంటి రవీష్ కుమార్ను పక్కన పెట్టాలి, రవీష్ కుమార్ గొంతు నొక్కేయాలి అంటే యావత్తుగా ఆ యొక్క రాయ్ దగ్గర ఉన్నటువంటి కంపెనీనే కొనేశారు. అనగా ఈ యొక్క కంపెనీ కొనుగోలు ఎన్డీటీవీ కొన్నప్పుడు ఎన్డీటీవీకి వచ్చినటువంటి షేర్ వాల్యూ మూడు వందల యాభై రూపాయలు పైన ఉండే, కానీ ఇప్పుడు అదానీ కొన్న తర్వాత ఆ యొక్క ఎన్డీటీవీ షేర్ విలువ వంద రూపాయల ఇరు రౌండ్ అబౌట్ వంద రూపాయలు ఉండవచ్చు. ఎందుకంటే అంత రేట్లు త్రీ హండ్రెడ్ టైమ్స్ అది కిందికి దిగజారిపోయింది. ఎందుకనంటే ఈ యొక్క షేర్ మార్కెట్లో కూడా అభిమానులు ఎన్డీటీవీకి ఉన్నారు కాబట్టి ఆ ఎన్డీటీవీ నడిపించినటువంటి పద్ధతి ప్రకారమే రవీష్ కుమార్ను తీసివేయడం మూలాన ఈ రవీష్ కుమార్ చేసేటువంటి వీడియోస్, అతని అతను ప్రసారము చేసేటువంటి యూట్యూబ్ వలన అతనికి వచ్చేటువంటి ఇరవై లక్షల జీతం, ఎన్డీటీవీలో ఉన్నప్పుడు అతని ఆదాయం ఇరవై లక్షలు నెలకు ఇచ్చేది. కానీ ఆ కంపెనీని బలవంతంగా అమ్మేసుకొని పోయేటట్టు ఆ యొక్క కంపెనీ యజమాన్యాన్ని ఫోర్స్ చేయడం మూలాన లాభ నష్టాలను ఓర్చుకొని తాము ఆ యొక్క కంపెనీని అమ్మేసుకున్న తర్వాత ఈ రవీష్ కుమార్ బయటికి వచ్చి ఏం చేయాలి అంటే అతని యొక్క సూచనలు, సలహా సలహాలు అతని యొక్క అభిమానుల మేరకు అతను ఒక యూట్యూబ్ ఛానల్ చేసి ఇవాళ సుమారుగా నలభై లక్షల వరకు ఆదాయాన్ని అతను సంపాదిస్తున్నాడు. అనగా అది అట్లాంటి వాళ్ళు కనీసానికి వంద మంది తయారైనలు ఇవాళ దేశంలో. కాబట్టి ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ అనగా మోడియన్ మీడియా అనగా జాతీయ న్యూస్ ఛానల్స్ ఇవన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే రిపబ్లిక్ టీవీ చూసేటువంటి వీక్షకుల సంఖ్య కంటే రవీష్ కుమార్ యొక్క యూట్యూబ్ను చూసేటువంటి సంఖ్య ఆ యొక్క సందర్భాన్ని బట్టి, ఆ యొక్క టాపిక్ని బట్టి ఉండే పరిస్థితిని మనము ఇప్పటి వరకు కూడా చూస్తున్నాము, చూసాము కూడా. ప్రఖ్యాతమైనటువంటి ఆజ్ తక్ ఛానల్ కంటే కూడా ఈ యొక్క సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు జర్నలిజంలో ఉండి కృషి చేసినందువలన ప్రజలు వాళ్ళను గుర్తించి వాళ్లకు తగిన విధంగానే స్పందిస్తున్నారు. కాబట్టి ఆ యొక్క సోషల్ మీడియాలో వీళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా నడిపించడం మూలాన ఇవాళ యూట్యూబ్ ఛానలే ఒక సెటిలైట్ ఛానల్కు వెయ్యి కోట్లు, రెండు వేల కోట్ల రూపాయల వర్త్ కల సెటిలైట్ ఛానల్స్ను కూడా పక్కన పెట్టేసి అవి విలువిల్లాడిపోతున్న పరిస్థితిని కూడా ఈ యొక్క సోషల్ మీడియా ద్వారా ఈ యొక్క సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ రవీష్ కుమార్ లాంటి వాళ్ళు కానీ, ఇంకా అట్లా పేర్లు చదువుకుంటూ పోతే కనీసానికి నేను నోటికైతే ఒక ఇరవై మంది చెప్పగలను, కానీ ఇక్కడ ఇప్పుడు చెప్పడం విషయం కాదు. ఎందుకంటే అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ గురించి సమాజానికి, దేశానికి ఉపయోగపడేటువంటి యూట్యూబర్స్ గురించి నేను చెప్పడం దలుచుకోలేదు. ఇక్కడ చెత్త చెత్త చెదారాన్ని తీసుకొని వచ్చి సరే తమ డబ్బుల కోసం చెత్త చెదారాన్ని చెప్తుంటే ఆ వినేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, చూసేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇంట్లలో ఉన్న వాళ్ళు కానీ లేకుంటే వాళ్ళను ఈ యొక్క ఇప్పుడు ఈ చెత్త యూట్యూబర్స్ సంపాదిస్తున్నటువంటి డబ్బుల మీద దృష్టి లేదు. కానీ వాళ్ళు తిట్టుకొని కొట్టుకొని అమ్మ వ్యభిచారి పాకిస్తానీ, వాడి వాడు పాకిస్తాన్ నుంచి వచ్చాడు, వాడు ఇక్కడ కోట్ల రూపాయల డబ్బులు సంపాదించుకొని దుబాయ్ చెక్కేస్తాడు, వాళ్ళ అమ్మ చార్మినార్ దగ్గర వ్యభిచారం చేసేది, వాళ్ళ నాన్న చచ్చిపోయాడు అని చెప్పడం వెనుక ఈ యొక్క కౌంటర్, ఈ వ్యక్తికి కౌంటర్గా ఉన్నటువంటి మరో యూట్యూబర్ వాడుతున్నటువంటి భాష ఇది అయినప్పుడు ఆ యూట్యూబర్ తన తల్లిని తన తండ్రిని చనిపోయాడు అని చెప్పిన చెప్పిన సందర్భాన్ని మరియు పాకిస్తాన్తో తనను ముడిపెట్టినందువలన అతను పోలీస్ కేసుకు రెడీ అవుతున్నట్టుగా కూడా తానే ప్రకటన ఇవ్వడం మూలాన వాళ్లకు ఎంత డబ్బు వస్తుంది అనేటువంటి స్పృహ వేరే వాళ్ళకి ఎవరికి లేనప్పుడు మరి వాళ్ళు పోలీస్ స్టేషన్లకు పోకుండా వాళ్ళంతటా వాళ్ళు మంచి భాషను మాట్లాడి వాళ్లకు నచ్చేటట్టు అన్ని వర్గాల అన్ని రకాల అన్ని వయసులు వయస్సు కలిగినటువంటి వాళ్ళ చూసేటట్టుగా వాళ్ళు అభిమానించేటట్టుగా గనుక వాళ్ళు కంటెంట్ చేయవచ్చు కదా అంటే ఆ వాళ్లకు ఆ బుద్ధే గనుక ఉన్నట్లయితే, బాధ్యతే గనుక ఉన్నట్లయితే వాళ్ళు అటువంటి కంటెంట్ను క్రియేట్ చేయరు. మరి వీళ్ళు ఎలాంటి కంటెంట్ను క్రియేట్ చేస్తున్నారు అనే కనుక చెప్పాలనుకుంటే ఆన్లైన్ బెట్టింగ్ అంటున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ అప్లికేషన్స్ను ప్రమోట్ చేస్తే లక్షల రూపాయలు వాళ్ళు వీళ్ళకు వీళ్లకు అందజేస్తుంటే కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు అని చెప్తున్నారు. మరి వాస్తవంగా వాళ్ళు సంపాదించేటువంటి విషయం పట్ల వాళ్లకు ఏముంటుంది అంటే ఆ ప్రభుత్వం తరఫున ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంటు చూసుకోవచ్చు, లేదా రెవెన్యూ డిఆర్ఓ వాళ్ళు రెవెన్యూ ఆ డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ వాళ్ళు చూసు చూడవచ్చు, లేకుంటే ఇంకా ఇతర ఇతర దర్యాప్తు సంస్థలు కూడా వాళ్ళ ఇన్కమ్ను బట్టి చూసుకోవచ్చు. కానీ ఇక్కడ ఇండియన్ పీనల్ కోడ్ను కూడా ఇక్కడ వీళ్ళు అక్క అంతవరకు వెళ్తున్నారు. కాబట్టి పాకిస్తానీ అనడం మూలాన కానీ, తల్లి వ్యభిచారి అనడం మూలాన కానీ, ఆ యొక్క తండ్రి చనిపోయాడని చెప్పడం మూలాన ఆ కుటుంబాలకు ఆ అతన్ని అభిమానించేటువంటి ఆ జోకరే అయినా కూడా అక్కెరకు లే అక్కెర రానటువంటి సమాజానికి, దేశానికి, ప్రజలకు అక్కెర లేనటువంటి కంటెంట్ను తయారు చేసుకున్నా కూడా అదొక న్యూసెన్స్ అయినటువంటి వీడియోస్ను తయారు చేసినా కూడా వాటిని కూడా అభిమానించేటువంటి వాళ్ళు ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నప్పుడు అది తప్పు కానప్పుడు, కానీ అది తప్పైనప్పుడు సమాజాన్నిలో ఉండేటువంటి ప్రజలకు వెగటు కల్పించే రీతిలో, పోలీసులకు తలనొప్పి కల్పించేటువంటి రీతిలో గనక ఉన్నట్లయితే వాళ్లను ఖచ్చితంగా శిక్షించాల్సిందే, దండించాల్సిందే. కాబట్టి ఈ యొక్క ఆన్లైన్ యాప్స్ ఏముంటాయి అంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ మరియు గ్యాంబ్లింగ్ ఉంటాయి. ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ లోపల ఉండవలసినటువంటి చట్టబద్ధత గనక చూసినట్లయితే ఈ యొక్క చట్టబద్ధతకు సంబంధించి గేమ్స్ ఆఫ్ స్కిల్ అనేది ఒకటి ఉంటుంది. అది అంటే అనగా డెఫినేషన్, ఏ ఆట ఏ ఆటకు సంబంధించినటువంటి చట్టాలు భారతదేశంలో ఉన్నటువంటి స్టేట్స్, ఇది ఇది స్టేట్ లిస్ట్లో ఉంటుంది. అనగా వీటిపై రాష్ట్ర అధికార రాష్ట్రాలకు మాత్రమే చట్టాలు చేయడానికి అధికారం ఉంటుంది. కాబట్టి వాళ్ళు మాత్రమే ఈ యొక్క గేమింగ్ కానీ బెట్టింగ్ కానీ వాళ్ళ వాటిపై చట్టాలు చేస్తారు. ఆ చట్టాన్ని కనుక అతిక్రమించినట్లయితే అటువంటి వాళ్లను పట్టుకొని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడము, అనగా కోర్టు న్యాయస్థానాల్లో ముందు ప్రవేశపెడితే వాళ్ళు ఎంత శిక్ష విధించాలి, ఏ మేరకు దానికి పనిష్మెంట్ ఉంది అనేది ఇండియన్ పీనల్ కోడ్లో మాత్రం స్పష్టంగా చెప్పబడింది. ఆ చెప్పడానికే కనుక ఆధారాలు చెప్పాలి అనుకుంటే ఈ యొక్క గ్యాంబ్లింగ్ అనగా జూదము, ఈ జూదము ధర్మరాజు తన పత్నినే ఓడిపోయాడు కాబట్టి భారతదేశంలో ఇప్పటికీ కూడా కొన్ని చోట్లలో లీగల్గాను, కొన్ని చోట్ల ఇల్లీగల్గాను, కొన్ని చోట్ల కొన్ని పరిమితులకు లోబడి మన మన భారతదేశంలోని రాష్ట్రాలలో వాటికి ఇల్లీగల్గా ఖరారు చేయడం అనేది, అనగా గ్యాంబ్లింగ్ ఆడేటువంటి వ్యక్తి పట్టుబడినట్లయితే లా అండ్ ఆర్డర్ వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి, స్టేట్ లిస్ట్లో ఉంది కాబట్టి ఈ గ్యాంబ్లింగ్ యాక్ట్ ఈ gambling act eighteen sixty seven public gambling act eighteen sixty seven ప్రకారంగా ఆట ఆడిన వాళ్ళకంటే ఆట జరుగుతున్నటువంటి ఆడుతున్నటువంటి చోటు గనుక ఎవరైనా విజిట్ చేసినా అక్కడ పట్టుబడ్డ అతనికి వన్ మంత్ వరకు శిక్ష విధించే అవకాశం ఉంది, వంద రూపాయలు పెనాల్టీ విధించే అవకాశం ఉంది. అట్లాగే ఆడుతూ పట్టుబడ్డటువంటి వ్యక్తికి పదిహేను అనగా పదిహేను రోజుల శిక్ష మరియు యాభై రూపాయలకు సంబంధించి ఫైన్ విధించేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ఉన్నటువంటి వ్యవస్థలు. కానీ భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా వాళ్లకు పరిమితులు పరిధులు ఉన్నాయి కాబట్టి ఇల్లీగల్ ఎక్కడ అనగా గ్యాంబ్లింగ్ చట్టము ఎక్కడ ఇల్లీగల్గా ఉంది, ఎక్కడ లీగల్గా ఉంది ఒక్కసారి మన మన రాష్ట్రాలు కనుక చూసినట్లయితే ఇల్లీగల్ లిస్ట్ ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, మణిపూర్, మేఘాలయలో మట్టికి కొన్ని ఆంక్షలు విధించి వాటిని లీగల్గా చేయడమైనది. మరియు నాగాలాండ్, ఒడిశా, సిక్కిం, తమిళనాడు, తెలంగాణ, వెస్ట్ బెంగాల్ ఇక్కడ కూడా కొన్ని పరిమితులకు లోబడి వీటిని ఇల్లీగల్గానే ఖరారు చేయడమైనది. అట్లాగే ఈ యొక్క ఈ ఈ యొక్క గ్యాంబ్లింగ్ను అరుణాచల్ ప్రదేశ్ అనగా ఇక్కడ వాళ్ళు ఏమీ తేల్చలేదు, అనగా ఇల్లీగల్గాను ఇల్లీగల్ అని కానీ లీగల్ అని కానీ చెప్పనటువంటి రాష్ట్రాలు ఇవి అరుణాచల్ ప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మణిపూర్, మిజోరాం, పంజాబ్, రాజస్థాన్, త్రిపుర, ఉత్తరప్రదేశ్ అండ్ ఉత్తరాఖండ్. అనగా ఇక్కడ గ్యాంబ్లింగ్ ఆడడం అనేది వాళ్ళు స్పెసిఫై చేయలేదు, అనగా స్టేట్ చట్టాలు వాటిపై చేయలేదు. కాబట్టి ఈ యొక్క ఫిజికల్గా ఆడేటువంటి వాళ్ళపై ఉన్నటువంటి పరిమితులు మేరకు. కానీ ఇప్పుడు ఈ గ్యాంబ్లింగ్ అనేది, ఈ గ్యాంబ్లింగ్ ఆన్లైన్ గ్యాంబ్లింగ్కు వేరే దేశాలలో ఉన్నటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో అన్నం తినుకుంటూ కూడా, లేకుంటే నీళ్లు తాగుతూ, ఛాయ్ తాగుతూ కూడా గ్యాంబ్లింగ్ ఆడుతున్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడ మన మన తెలంగాణలో కానీ దేశంలో కానీ కనబడుతుంటారు. కానీ వాటికి సంబంధించినటువంటి online gambling, online gaming, online casinos ఈ వీటికి నిర్దేశించినటువంటి పద్ధతులు ఇంతకుముందు చెప్పినప్పుడు గేమ్స్ ఆఫ్ స్కిల్ పట్ల వీటికి చట్టబద్ధత ఉంది. అనగా ఇవి బ్యాన్ కాదు. గేమ్స్ ఆఫ్ స్కిల్ అనగా నైపుణ్యతో నైపుణ్యతతో కూడినటువంటి స్కిల్స్ మీద ఎటువంటి ఆంక్షలు లేవు, వాటిని నిషేధించలేదు. అనగా ఇవన్నీ ఫ్రీగా ఆడుకోవచ్చు. నైపుణ్యముతో కూడినటువంటి ఆటలు ఏవైనా కూడా ఆడవచ్చును, ఆడుకోవచ్చును. స్కూల్స్లలో కానీ కాలేజెస్లో కానీ బయట యూత్ కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి దేశంలో పెరుగుతున్నటువంటి క్రీడా రంగము కానీ స్పోర్ట్స్ యూటిలిటీ మరియు స్పోర్ట్స్ ట్రైనింగ్ సెంటర్స్ ఇవన్నీ కూడా వరల్డ్ వైడ్గా మరియు సౌత్ ఏషియన్ గేమ్స్లో కూడా ప్రపంచంలో భారతదేశానికి ఆ పథకాలు తీసుకురావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించిన మీదటనే వాళ్లకు వాళ్లకు ట్రైనింగ్స్, వాళ్లకు స్కాలర్షిప్స్, వాళ్లకు డబ్బులు, వాళ్లకు హెల్ప్ ఇవన్నీ ప్రభుత్వాలు చేస్తున్నప్పుడు ఇవన్నీ కూడా లీగల్గానే ఉన్నాయి. మరి ఇల్లీగల్ ఏంటి అనగా గేమ్స్ ఆఫ్ ఛాన్స్, అవకాశముతో అవకాశము వస్తేనే గెలుస్తారు, అవకాశం రాకపోతే ఓడుకో ఓడిపోతారు. కాబట్టి ఇవి ఆల్మోస్ట్ బ్యాన్ ఇండియాలో. అనగా ఇందులో పాట పందెము, ఇక్కడ ఇక్కడ జూదము కాకుండా ఇక్కడ పందెము అని చెప్పాల్సి వస్తుంది. Betting, online betting online betting ఏ దేని మీద విధిస్తారు అంటే దేని మీదనైనా విధించుకోవచ్చును. కానీ ఇది ఆన్లైన్లో కూడా దీనిపై కూడా నిషేధము లేనందున నిషేధించడానికి ప్రభుత్వాలు కొంత చొరవ తీసుకున్నా కూడా వెనక ముందు ఆలోచించుకొని వా దానివల్ల దుష్ప్రభావము తమ ప్రభుత్వాలపై కానీ తమ పార్టీ వర్కర్స్పై కానీ తమ తాము తీసుకోబోయేటువంటి నిర్ణయాలకు ఏమైనా విఘాతం కలిగిస్తుందా, తమకు రాబోయేటువంటి ఇన్కమ్ ఏమైనా దెబ్బతింటుందా అనేటువంటి మీమాంసలో ఉండి అనుమానాస్పదంగా కానీ లేకుంటే సందేహాస్పదంగా కానీ వాళ్ళు ఉండి అధికారులు వాటిపై దృష్టి పెట్టకుండా తమకు ఫ్లాగ్ స్కీమ్స్ను తీసుకుని ముందుకు నడపడం మూలాన వీటిపై దృష్టి పెట్టకుండా భారతదేశంలో ఉండేటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంత రాష్ట్రాలు కూడా వీటిపై చట్టాలు చేయలే చేయనందున కొంతమంది చేయడానికి పూనుకున్నా కూడా అవి చట్ట రూపం దాల్చుకోలేదు. కాబట్టి ఈ బెట్టింగ్ గేమ్స్ మరియు బెట్టింగ్కు సంబంధించినటువంటి మనం ఆంధ్రప్రదేశ్లో చూస్తాము. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో కోళ్ల పందాలు కానీ, ఆ యొక్క ఎడ్ల పందాలు కానీ ఇవన్నీ కూడా చూస్తుంటాము. పోలీసులు వాళ్ళను పట్టుకొని పోయినా కూడా, వాళ్ళపై కొంతమందిని నామినల్గా చాలాన్ చేసినా కూడా, ఎందుకంటే చాలాన్ చేయడము అదొక సాంస్కృతిక క్రీడగానే దాన్ని చూడడం మూలానే వాటిని చూసి చూడనట్టుగా కూడా పోలీసులు ఉంటున్నారు. అట్లాగే ఆన్లైన్ బెట్టింగ్లో, ఆన్లైన్ గేమింగ్లో కూడా ఈ పోలీసులకు పట్టుబడని రీతిలో ఉన్న పోలీసు స్ట్రెంత్ ఎంత, వాళ్ళు ఆడుతున్నటువంటి పద్ధతి ఎంత, అది ఆన్లైన్లో ఉన్నప్పుడు, బెడ్రూమ్లో ఉన్నప్పుడు కూడా ఆడుకునే అవకాశం ఉన్నప్పుడు ఆన్లైన్ యొక్క బెట్టింగ్ సంస్థలను ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేయడం మంచిది కాదు అని నీతులు చెప్పడము వరకు బాగానే ఉంటున్నా కూడా ఆ యొక్క భాషను, భాష్యమును, తాము చెప్పేటువంటి భాష్యాన్ని కూడా సరైనటువంటి ప్రజాస్వామ్య పద్ధతిలో ఒక వ్యక్తిని వారించడం జరగవలసి ఉండే. కానీ తల్లిని వ్యభిచారం అనడం కానీ, తండ్రిని చనిపో చనిపోయాడు అని చెప్పడము కానీ, లేక లేకుంటే పాకిస్తాన్తో ముడిపెట్టి అతనిని జైల్లో వేయించడము కానీ చేసేటువంటి ప్రక్రియలో ఈ యొక్క చెత్త ఇన్ఫ్లుయెన్సర్స్, ఈ చెత్త యూట్యూబర్స్ మధ్య జరుగుతున్నటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క వీడియో చేయడము జరిగినది. కాబట్టి ఈ చెత్త యూట్యూబర్స్ను ఈ చెత్త ఆదాయాన్ని సంపాదించుకుంటే సంపాదించవచ్చు అని కనీసం వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడితే సభ్య సమాజం ఒప్పుకునేటట్లు వాళ్ళు చేస్తే బాగుంటుంది. కానీ అనవసరమైనటువంటి న్యూసెన్స్ వీడియోలు తయారు చేసి జనం మీద రుద్దడము అని అనడము కంటే కూడా ఈ జనాలు కూడా టైంపాస్ కోసం అటువంటి చెత్త వీడియోలను, వెధవ వీడియోలను వాడుకోవడము ద్వారా యూట్యూబ్ డబ్బులు ఇస్తుంది. కాబట్టి ఆ డబ్బులు ఇచ్చేటువంటి సంఖ్య కూడా మామూలుగా లేదు ఇక్కడ. ఇలాంటి యూట్యూబర్స్ సంపాదిస్తున్నటువంటి ఇండియా ఇన్కమ్ అనగా భారతదేశ దేశములో యూట్యూబ్ పే చేస్తున్నటువంటి డబ్బులు అనగా ఇలాంటి చెత్త యూట్యూబర్స్ సంపాదిస్తున్నటువంటి మొత్తము అనగా చెత్తతో పాటు మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా ఉన్నారు. న్యూస్ అండ్ మీడియా ఛానల్స్ ఇవి సెటిలైట్ ఛానల్స్కు ఆల్టర్నేటివ్గా ఇవాళ ప్రజల చేతిలో నిలబడ్డందువలన, వాళ్ళు నిల్ నిర్మించుకున్నందువలన ఈ యొక్క యూట్యూబ్, గూగుల్ పే వాళ్ళు పదహారు వేల కోట్ల రూపాయలు భారతీయులకు, ఇన్ఫ్లుయెన్సర్స్కు, యూట్యూబర్స్కు చెల్లిస్తున్నారు. కాబట్టి ఈ పదహారు వేల కోట్ల రూపాయలను ఈ యూట్యూబర్స్ కానీ ఈ యొక్క దేశానికి, సమాజానికి, ప్రజలకు ఉపయోగపడేటువంటి యూట్యూబర్స్ వాళ్ళు ఎక్కడో తీసుకుపోయి వాటిని ఇన్వెస్ట్ చేయడం లేదు. వాళ్ళు తమ దైనందినటువంటి జీవితాల్లోనే తమకు కావలసినటువంటి అవసరాలు తీర్చుకోవడం కోసమే నిత్యావసర ధరలు కానీ, ఫ్లాట్లు లేని వాళ్ళకు కానీ, ఇంటి కిరాయి కట్టలేనటువంటి వాళ్ళకు కానీ, తమ పిల్లలకు, తమ భార్యకు, తమ తల్లుల తండ్రులకు, కుటుంబ సభ్యులకు మందులు ఇప్పించడానికి డబ్బులు లేనటువంటి వాళ్ళు కానీ, కనీసానికి బట్టలు కూడా కొనుక్కోలేనటువంటి స్థితులలో ఉన్నటువంటి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్, అనగా దేశంలో పేరు పోయినటువంటి వాళ్ళు, వాళ్ళపై కక్ష సాధింపుకు పాల్పడినటువంటి ప్రభుత్వ చర్యల వలన నష్టపోయినటువంటి వాళ్ళు కూడా ఇటీవల కాలంలో డబ్బులు సంపాదించి నిలదొక్కుంటున్నందువలన ఈ పదహారు వేల కోట్ల రూపాయలు భారతదేశం యొక్క జీడిపికి సపోర్టుగా ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా ఇలాంటి చెత్త న్యూసెన్స్ యూట్యూబ్స్ను ఆదరించకుండా మంచి యూట్యూబ్స్ను, కంటెంట్ ఉన్నటువంటి యూట్యూబ్స్ను, యూట్యూబర్స్ను, ఇన్ఫ్లుయెన్సర్స్ను ఆదరిస్తారని చెప్పి ఆలోచిస్తున్నాము, ఆశిస్తున్నాము కూడా. ప్రజలు ఎప్పుడు కూడా సీరియస్గా ఉండడం మెచ్చరు, నచ్చరు, ఒప్పుకోరు కూడా. ఎందుకంటే జీవితంలో కళ లేకుండా ఏ ఏ ప్రాణి ఉండడు. కాబట్టి జీవితంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటలలో ఎనిమిది గంటలు పోయినా కూడా తాము చేస్తున్నటువంటి కష్టానికి, తాము పడుతున్నటువంటి కష్టాలకు కాస్త ఓదార్పుగానైనా ఏదో ఒక కళలో, ఏదో ఒక సాంస్కృతిక రంగంలో పాటలు పాడుతూనో, జోక్స్ వింటుకుంటూనో, లేకుంటే వంటలు చేసుకుంటూనో తమ యొక్క ఆ యొక్క కష్టాన్ని, తాము ఎదుర్కొన్నటువంటి జీవితంలో ఉన్న సమస్యలను కాస్తంత కూడా మర్చిపోవడానికి ఈ యొక్క ఆట కానీ పాట కానీ ప్రజలతో మిళితమై ఉండి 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 ఉండింది. కాబట్టి ఇప్పటి వరకు కళలు కూడా అరవై నాలుగు అనుకుంటున్నాం కాబట్టి చోర కళ కూడా ఒక చోర కళే. కాబట్టి ఇలాంటి ఇలాంటి విషయాల పట్ల మా మిత్రులు, మన మిత్రులు ఈ యొక్క యూట్యూబర్స్ జోలికి వెళ్లకుండా వాటిని ఆదరించకూడదని చెప్పి మనవి చేస్తున్నాము, అట్లాగే ఆశిస్తున్నాము కూడా. Thank you very much.